నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి, నా వీడియోస్ లైవ్ వస్తాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చికెన్ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. గుజ్జులాగే కలుపుకోవడానికి నూనెను, పసుపు, ఉప్పు కొంచెం, అంటే తొందరగా ఉడకడం కోసం ఉప్పు వేస్తున్నాను. మళ్ళా పచ్చిమిర్చి వేసాను, కొత్తిమీర కొంచెం వేసా, చివర్లో బాగుంటుందని చివర్లో వేద్దామని. ఇదిగోండి ఇంత ఉప్పు వేసా, అంటే కలిపేసా ముందు. అంటే ఇది ఏంటంటే పకోడీ వేసాను, అందుకని ఆయిల్ అలా ఉంది. అదే నానబెట్టే ఉంది కదా పకోడీ, కానీ చికెన్ పకోడీ అని వేసా కొన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఏగుతాయి. ఏగేలోపు నేను ఎలా ఏమేమి కలిపాను చెప్తాను. దీంట్లో ఉప్పు, కారం, అల్లం పేస్టు, ఇప్పుడు మసాలా నేను చేసుకున్నదని చెప్పా కదా అంతకుముందు వీడియోలో, ఆ మసాలా, మళ్ళీ ఏమో కొంచెం గరం మసాలా, అంటే కారం ఉంది కొంచెం ఘాటుగా ఉండేవి, చికెన్ది మసాలా ఉంటుంది కదా ఆ మసాలా అన్నీ కలిపి గంట ముందు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఇదిగో నానబెట్టుకొని కొన్ని చిన్న చిన్న ముక్కలు ఫ్రై చేశాను, కొన్ని ఇగో ఇవి అయినాయి. ఇక ఇప్పుడు ఇది ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లో వేసి ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి ఉడకనివ్వాలి. ఉడకనిస్తే అప్పుడు చక్కగా బాగుంటుంది ఫ్రెండ్స్. దాంట్లో ఆ నూనెలోనే వేసే కాబట్టి ఇలా ఉంది నూనె. ఆ ఫ్రై చేసింది వేస్తే మళ్ళీ పద్దాక దాయకుండా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా వేసుకుంటాను ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటుంది. ఇంకొన్ని కొత్తిమీర కూడా ఉంది, కొత్తిమీర ఉంది. ఇవన్నీ ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం పేస్ట్ దీంట్లోనే వేసాను కాబట్టి ఇక మళ్ళీ వేసే అవసరం ఉల్లిపాయలు, ఎందుకంటే కొన్ని కండ ముక్కలు పీస్ పీస్గా ఉండి ఇదిగా మెత్తగా తను రావు, అందుకని ఫ్రెండ్స్. అందుకని ముందు వేపేసి ఆ తర్వాత అలా చేసుకుంటాం. ఈ పావు కేజీ చికెను, 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసాము.
ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే అందరికీ షేర్ చేయండి నా వీడియోస్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఏగినాయి కాబట్టి ఇదిగోండి వేసేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్ వేసాను. అలాగే ఇదిగోండి సగం గ్లాసులు, ఇది ఎలాగో ఉంటుంది కదా, సగం గ్లాసు వేసి, అంటే గుజ్జు రావాలి కాబట్టి కొంచెం చివరిలో కొంచెం చికెన్ మసాలాని వస్తాయి కదా, అవి వేయడమే ఫ్రెండ్స్. ఇవి ఉడికిన తర్వాత అంతా ఉడికిన తర్వాత చికెన్ మసాలా కొంచెం చివర్లో వేసి కొత్తిమీర వేసారు. ఇప్పుడు కొంచెం వేద్దాం కొత్తిమీర, చివర్లో కొంచెం వేద్దాం. కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను కరివేపాకు కూడా వేసి ఇదిగోండి కరివేపాకు, అదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే చికెన్లో బాగుంటుంది స్మెల్ అది. కొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టి మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేసి కొంచెం మగ్గితే అయిపోతుంది. మూత పెట్టి మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాము, నీళ్ళు పోసా కదా ఇందాక, ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా గుజ్జుగా వస్తుంది, అన్నంలో కూడా కలుపుకోవచ్చు. ఇంకా కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇందాక కొంచెం నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు మొత్తం ఎగిరిపోయినాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం చక్కగా. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. ఎందుకంటే నేను ఎక్కువ వాడను, ఎప్పుడైనా తెచ్చినా సగమే వేస్తాను, మొత్తం పావు కేజీనే కదా కూర. మా వారికి ఇష్టం ఇలా చికెన్ మసాలా వేయమంటారు. చూసారా గ్రే ఎలా వచ్చిందో, గ్రే చక్కగా.
బాగుంది కదా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి, నా వీడియోస్ లైవ్ వస్తుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇక అయిపోయింది. Bye friends.